కమ్మని పూసలాంటి నెయ్యి మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే అబ్బా, ఆ మాట వింటేనే ఎంత హాయిగా ఉందో. ఈ వీడియోలో ఆ నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
Hi friends, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ నేనైతే చదువుతానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఈరోజైతే మన టాపిక్ వచ్చేసి పూసలాంటి నెయ్యి మనం ఇంట్లోనే చేయి పెట్టకుండా ఈ గరిట యూజ్ చేసి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వచ్చేయండి. ఇది పెరుగు మీద మీగడండి. నేను ఇది ఒక ట్వంటీ డేస్ ఇలాగే స్టోర్ చేసి పెట్టాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. పాల మీద మీగడతో నెయ్యి చేసుకోవడం కంటే పెరుగు మీద నెయ్యితో పెరుగు మీద మీగడతో నెయ్యి చేసుకోవడం డైజెషన్కి చాలా మంచిదంట. ఈ నెయ్యి ఈ మీగడతో మనం నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఎక్కడ చెయ్యి యూజ్ చేయకుండా గీ తయారు చేస్తానండి. సో స్మూత్గా అయిపోయింది మీగడైతే. ఈ మీగడని మనం మిక్సీ జార్లో తీసుకుందాం. నేనైతే జ్యూసర్ యూజ్ చేస్తున్నానండి. జ్యూసర్తో అయితే చాలా ఈజీగా వచ్చింది మనకి నెయ్యి ఈ మీగడ నుంచి. ఇప్పుడైతే మనం మిక్సీ వేసుకుందామండి. ఇది ఓన్లీ పెరుగు మీద మీగడని తీసిన వెన్నండి, పాల మీద తీసింది మాత్రం కాదు. పాల మీద తీసింది మనకి డైజెషన్కి అంత మంచిది కాదు. పెరుగు మీదైతేనే మనకి బాగుంటుంది. అయితే ఇప్పుడైతే మిక్సీ వేసుకుందాం. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ అండి. ఎక్కువసేపు మిక్సీని వే వేయకూడదు, ఆన్లోనే ఉంచకూడదు. ఎక్కువసేపు మిక్సీ వేస్తే ఏంటంటే ఆ హీట్కి మనకి ఎక్కువ నెయ్యి అనేది తయారవదు. ఇట్లా మధ్య మధ్యలో కూల్ వాటర్ పోసుకుంటూ ఉంటే మనకి నెయ్యి ప్రిపరేషన్కి బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వెన్నపూస తయారయ్యిందో. మధ్య మధ్యలో కూల్ వాటర్ పోసుకుంటూ ఉండడం వల్ల మనకి మంచిగా ఎక్కువ వెన్నపూస అనేది వచ్చిద్ది, ఆ వేడికి ఎవాపరేట్ అయిపోకుండా. దీన్ని అయితే మనం ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాం.
మిగతా మీగడని కూడా మనం మిక్సీలో వేసుకుందామండి.
వెన్నపూస రెడీ చేసుకుందాం.
ఇది ట్వంటీ డేస్ నుంచి పెరుగు మీద మీగడ స్టోర్ చేసిందండి. మనం ఇలా ట్వంటీ డేస్కి వన్స్కి ఒకసారి మీగడ తీసి నెయ్యి చేసుకుంటే బయట కొనాల్సిన అవసరమే ఉండదు. చక్కగా మన ఇంట్లోనే ప్యూర్ నెయ్యి తయారైపోయిద్ది. మిక్సీ వేసుకుందాం. ఇది ఫ్రిడ్జ్లో వాటర్ అండి. ఎక్కువ కంటిన్యూగా మిక్సీ వేయకూడదు, అందుకని మధ్య మధ్యలో కూల్ వాటర్ పోసుకుంటూ మనం మిక్సీ వేసుకుందాం. సెకండ్ టైం కూడా వేసామండి వెన్నపూస. ఎంత వచ్చిందో చూసారా మిక్సీలో. ఈ వెన్నపూసని ఒకటికి రెండు సార్లు మంచిగా కూల్ వాటర్తో కడిగి వాష్ చేసుకొని శుభ్రంగా మనం ఇలా ఒకటికి రెండు సార్లు కడగడం వల్ల ఏమైందంటే స్మెల్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుందండి. చక్కగా ఇలా గంటె యూస్ చేస్తూ మనం పైకి కిందకి అంటూ కూల్ వాటర్ పోసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కుంటే మనకి నెయ్యి అనేది మంచి స్మెల్తో బాగా వస్తుంది. చక్కగా పైనుంచి వాటర్ పోసుకుంటూ స్పూన్ యూస్ చేస్తూ చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే ఇది ఒక బాండీలోకి షిఫ్ట్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అడుగున ఎంత వెన్నపూస ఉందో. ఇలా చక్కగా కూల్ వాటర్ పోసుకుంటే మనకి ఎక్కువగా వస్తుంది వెన్నపూస. ఇది ఓన్లీ ట్వంటీ డేస్ స్టోర్ చేసిన వెన్నపూసే ఫ్రెండ్స్. ఈ సెకండ్ టైం వెన్నపూసను కూడా నీట్గా వాష్ చేసుకుందాం. చక్కగా కూల్ వాటర్ పోస్తే స్ట్రెయిన్ అయిపోతాయి, వాటిలో ఏమి డస్ట్ అనేది లేకుండా కిందకి అయిపోతుంది, కిందకి వంచేసిద్ది. ఈ వెన్నపూసను కూడా బాండీలోకి తీసుకుందామండి. ఏరియాని బట్టి నెయ్యి అనేది పావు టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ దాకా ఉంటుందండి. ఇలా మనం ట్వంటీ డేస్కి వన్స్ ఇలా నెయ్యి చేసుకుంటే మనం ఇంట్లోనే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చో ఒకసారి ఆలోచించండి.
బాండీలో కూడా ఇంకోసారి కడుక్కు వాష్ చేసుకుందామండి వెన్నపూసని. ఇట్లా ఒకటికి రెండు సార్లు క్లీన్గా చేసుకోవడం వల్ల మనకి నెయ్యి అనేది మంచి వాసనతో చాలా బాగుంటుంది. నేను ఎక్కడ చెయ్యి యూజ్ చేయకుండా చేస్తున్నానండి. ఓన్లీ ఈ స్టెయినర్ యూజ్ చేసి. చక్కగా నీళ్ళన్నీ వంపేసుకొని ఇంకోసారి కూడా వాష్ చేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఈ వెన్నపూసను మనం పొయ్యి మీద పెట్టుకొని గీ తయారు చేసుకుందాం. పొయ్యి ఆన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం మెల్ట్ అయిందాక హై ఫ్లేమ్ పెట్టుకోవాలి, తర్వాత నుంచి మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇది మెల్ట్ అయిన దాకా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత మీడియంలోకి చేంజ్ చేసుకొని కొంచెం స్లోగా మనం నెయ్యి నెయ్యి తయారు చేసుకుందాం. మొత్తం మెల్ట్ అయింది, వెన్నపూస అంతా మెల్ట్ అయింది అండి. ఇప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం.
వెన్నపూస కాస్తుంటే నాకు చిన్నప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుందండి. చిన్నప్పుడు నెయ్యి కావాలంటే వెన్నపూస కొనుక్కొచ్చి నెయ్యి తయారు చేసుకునేవాళ్ళు, డైరెక్ట్గా నెయ్యి కొనుక్కొచ్చుకునేవాళ్ళు కాదు. అట్లా వెన్నపూస నుంచి నెయ్యి చేసుకుంటే కల్తీ లేకుండా ఉంటుందని వాళ్ళ ఆలోచన అన్నమాట.
మన పేరెంట్స్ తినే తిన్న ఫుడ్కి మనం తిన్న ఫుడ్కి ఎంత వేరియేషన్ ఉందో, అలాగే మన పిల్లలు తినే ఫుడ్కి కూడా ఎంత తేడా వస్తుందో. ఈ ఫుడ్ చేంజ్ వల్లే మనం ముప్పై ఏళ్ళకి అన్ని రోగాలు వస్తున్నాయి. నిజంగా ఒక ఆంటీ అయితే మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళకి బర్రెలు ఉండేవంట. అసలు వెన్నపూస ఇలా చే చేతితో తీసుకొని మేము ఇలా చిన్నప్పుడు తినేవాళ్ళం, అందువల్ల మేము ఇంత స్ట్రాంగ్గా ఉన్నాం అని చెప్తూ ఉండేది. చక్కగా వెన్నపూస అంతా మరుగుతుంది. మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే ఎంత మనీ సేవ్ చేయొచ్చు, అలాగే కల్తీ నెయ్యి కూడా లేకుండా ప్యూర్గా మనం ఇంట్లో పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు.
వర్కింగ్ ఉమెన్ అయినా ఒక సండే ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఇలా మీగడ స్టోర్ చేసుకొని పెరుగు మీద మీగడ మనకి ప్యూర్ నెయ్యి ఇంట్లోనే తయారైపోయింది. చక్కగా వర్కింగ్ ఉమెన్స్ అయినా ఇదేం పెద్ద పనే ఉండదు. ఒక్కసారి తయారు రెడీ చేసుకున్నామంటే మనకి ప్రాసెస్ అర్థమైపోయిద్ది. ఈజీగా ఇంకా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చక్కగా మనకి నెయ్యి తయారైపోతుందండి. ఇప్పుడిప్పుడే మంచి నెయ్యి స్మెల్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒంగోలులో ఫేమస్ మనకి మనకు ఒంగోలులో ఫేమస్ అల్లూరయ్య స్వీట్స్ కదా, అలా ఆ స్వీట్ షాప్లో వచ్చిన స్మెల్, గీ స్మెల్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. చూసారా ఫ్రెండ్స్, నెయ్యి వెన్నపూస నుంచి ఎలా వస్తుందో. కొంచెం దగ్గరే ఉండి కలబెట్టుకుంటూ చేస్తుంటే మనకి చక్కగా మాడకుండా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజీలో కాకుండా ఇంకొంచెం ఒక్క టూ త్రీ మినిట్స్ ఉంచుకున్నామంటే కొంచెం తేనె కలర్లాగా వస్తుంది. అప్పుడు మనం నెయ్యిని దించుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండిద్ది మంచి వాసనతో. ఇప్పుడే మంచి అరోమా వస్తుంది నెయ్యి ఉడుకుతుంటే, ఎంత మంచి వాసన వస్తుందో చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ప్యూర్గా ఉందో. మనం ఇంట్లో చేసుకుంటే ఆనందము ఆ తృప్తే వేరుగా ఉంటుంది. కొంచెం అంటే కొంచెం మెంతులు మంచి తేనె కలర్లో వచ్చింది నెయ్యి, ఆ స్టేజీలో వేసుకుందాం. ఇలా మెంతులు వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, ఫ్రెష్ స్మెల్ వాసనతో. చూసారా ఫ్రెండ్స్, మంచిగా టూ త్రీ టైమ్స్ వెన్నపూసను వాష్ చేసేలేకే అడుగున ఎక్కువ వేస్టేజ్ కూడా లేకుండా నీట్గా ఉంది. ఒక్క టూ మినిట్స్ ఆగి మనం దించేసుకోవచ్చు. మన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా నెయ్యి తయారైందో. ఈ స్టేజ్లో మనం ఇలాగా బాగా తే తేనె రంగులో ఉన్నప్పుడు స్టవ్ ఆపుకుంటే మనకి ఎక్కువ కాలం నెయ్యి అనేది స్టోర్ ఉంటుంది. ఇప్పుడైతే ఈ గీని మనం ఫిల్టర్ చేసుకుందాం.
మీగడని మనం ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ వేస్ట్ అనేది లేకుండా చక్కగా కొంచెం తక్కువగా వేస్ట్తోనే మనకి గీ తయారైపోయిందండి. ఇప్పుడైతే చూసారా ఫ్రెండ్స్, ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు మనం ఇంట్లో తెచ్చుకునే పాలతోనే పెరుగు, ఆ పెరుగు మీద మీగడతో నెయ్యి ఎంత హెల్తీగా కల్తీ లేకుండా చేసుకోవచ్చో. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Support చేయడం అస్సలు మర్చిపోవద్దు.